పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని వాక్య భాగం ధ్యానించుకుందాం. యాభై ఎనిమిదవ కీర్తన చదువుకుందాం. అధిపతులారా, మీరు నీతిని అనుసరించి మాట్లాడుదురు అన్నది నిజమా? నరులారా, మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా? లేదే, మీరు హృదయపూర్వకంగా చెడుతనము జరిగించుచున్నారు. దేశమందు మీ చేతి బలాత్కారం తూచి చెల్లించుచున్నారు. తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందురు. పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోదురు. వారి విషయము నాగుపాము విషయం వంటిది. మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను వారి స్వరము తనకు వినబడకున్నట్లు చెవి మూసుకున్నట్టి చెవిటి పాము వలె వారున్నారు. దేవా, వారి నోటి పండ్లు విరగొట్టుము. దే యెహోవా, కుదము సింహముల కోరలను ఒడగొట్టుము. పారు నీళ్ల వల్లే వారు గతించిపోవుదురు. అతడు తన బాణములను సంధింపగా వారు తునాతునకలైపోవును, అవి తునాతునకలైపోవును. వారు కరిగిపోయిన నత్త వలె నుందురు, సూర్యుని చూడని గర్భస్రావం వలె నుందురు. మీ కుండలకు ముళ్ళ కంపను సెగ తగలక మునిపే అది పచ్చిదైనను ఉడికినదైనను ఆయన దానిని నెగరగొట్టుచున్నాడు. ప్రతిదండన కలుగుగా నీతిమంతులు చూసి సంతోషించుదురు. భక్తిహీనుల రక్తములో వారు తమ పాదములను కడుగుకొందురు. కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడని మనుషులు ఒప్పుకొందురు. ఆమేన్. చివరి మాట రెండు మాటలు లాస్ట్ ఒకసారి చదువుకుందాం. ప్రతిదండన కలుగుగా నీతిమంతులు చూచి సంతోషించుదురు.
ప్రతిదండం భక్తిహీనులు
భక్తిహీనుల రక్తములో వారు తమ పాదములను కడుగుకొందురు.
కడుక్కుంది.
కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడని మనుషులు ఒప్పుకొందురు.
లోకంలో ఉన్నాడని మనుషులు ఒప్పుకుంటారు.
ఆమేన్, ఆమేన్.